మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డైన మీ అందరికీ శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరును మీ కుటుంబాలు దీవించబడునుగాక. ఒక వాక్యాన్ని మీ కొరకు చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. మన దేవుడు మన పట్ల ఎన్ని ప్రణాళికలు కలిగి ఉన్నాడు, ఎంత గొప్ప ఉద్దేశంతో నడిపిస్తున్నాడో ఆ సంగతి మనకు అర్థం కావాలి. కొన్నిసార్లు ఆ లోతైన అనుభవాలు కానీ దేవుని చిత్తం గ్రహించకుండా బాధల్ని పెద్దగా చూసుకుని జీవితాన్ని బలి చేసుకుంటూ నిరాశగా మాట్లాడుతూ బ్రతకడం అనవసరం అనే నిర్ణయాలకు కూడా కొంతమంది వస్తారు. కానీ ఈ వాక్యం వింటారా? దయచేసి జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం మొదటి వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఏమని రాయబడింది అంటే, ప్రతివాని చేలులోనూ పైరు మొలుచునట్లు యెహోవా మెరుపులు పుట్టించును. ఇక్కడ ఒక వ్యవసాయ రంగాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రతివాని చేను పండాలి, ప్రతివాని కుటుంబం పచ్చగా ఉండాలి, ప్రతివాని బిడ్డలు ఏపుగా ఎదిగిన మొక్కల్లాగా ఉండాలి, ఆ ఇల్లు సస్యశ్యామలంగా ఉండాలి, కుటుంబానికి నోటి నిండా నవ్వు ఉండాలి, ఆ కుటుంబం ఫలభరితంగా ఉండాలి అని నీ ఆలోచన. ఆ దేవుని ఆలోచన మనం కూడా వినాలిగా. ఇక్కడ రాయబడింది ఏంటంటే, ప్రతివాని చేలు అంటే నీ వ్యక్తిగతంగా సహోదరి సహోదరులారా, మీ చేలు అంటే నీ కుటుంబంలో, మీ చేలు అంటే నీ జీవితంలో, మీ చేలు అంటే మీ సంఘంలో, మీ చేలు అంటే దేవుడిచ్చిన మీ యొక్క పరిశుద్ధుల సహవాసంలో. ఆయన ఏం చేస్తాడంటే తప్పనిసరిగా పైరు మొలవాలి. మీరు విన్నారు ఈ మాట. కొన్ని చోట్ల గడ్డి మొలుస్తుంది, కొన్ని చోట్ల పనికిరాని మొక్కలన్నీ కలుపు మొక్కలు మొలుస్తూ ఉంటాయి, దురదగండ్ల చెట్లు కూడా మొలిచినట్టున్నాయి. కానీ నీ చేను అట్లాంటి హీనమైనవి, అసహ్యమైనవి, బాధాకరమైనవి, పంటలేనివి, నీ జీవితంలో సుఖమెరగని పంట పండకూడదు. నీ చేను, నీ జీవితాన్ని ఇచ్చింది దేవుడు. నీ చేలో అంటే నువ్వు వస్తా వస్తా పొలం పట్టుకురాలా, కానీ దేవుడు నీకు చేను ఇచ్చాడుగా. తల్లి గర్భంలో పుట్టిన మొదలు నీ లెక్కలు రాసిన వాడు నీకు ఒక చేను, కుటుంబాన్ని ఇచ్చాడు. ఆ కుటుంబం మీద వర్షం పడాలి, అందులో పైరు మొలవాలి, అక్కడ ఉరుములు మెరుపులు రావాలి. ఎంత చక్కగా ఉందండి. అక్కడ ఒక చక్కని మాట, ప్రతివాని చేలో పైరు మొలిచినట్లుగా ఆయన ఏం చేయాలంటే వర్షం కుమ్మరిస్తే బాగుండేది. ఆ మాట అనలేదుగా. మెరుపులు పుట్టిస్తాను అంటున్నాడు. మెరుపు పెట్టినప్పుడల్లా ఏమవుద్ది? మెరుపు ఎప్పుడు ఉంటుంది? వర్షానికి ముందు మేఘం, కారు మేఘాలు కమ్మినప్పుడు మెరుపులు మొదలవుతాయి, ఉరుములు మొదలవుతాయి. మెరుపులు మెరిస్తే ప్రతి వాళ్ళు కలవరపడిపోతారు.
ఉరుములు ఉరిమితే దడబుట్టుద్ది. అంటే నీ చేలో దేవుడు ఒక కార్యం చేసేటప్పుడు ఏదో చాప కింద నీరులాగా చేయడు ఆయన. 10 మంది గుర్తించేట్టుగా, 10 మంది నీ ఇంట్లో జరిగిన కార్యానికి సాక్షిగా నీవు ఉండేటట్టుగా ఆయన చేస్తాడు. ఒక పక్కన మెరుపులు వస్తాయి, ఒక పక్కన ఉరుములు వస్తాయి. ఆయన గమ్యం ఒకటే, యోచన ఒకటే, నీ చేలో కూడా పైరు ఉండాలి. ఇప్పటికే నీ చేనుల గురించి బాధపడుతూ వేదన పడుతున్నారుగా. చేను అంటే కుటుంబం, నీ వ్యక్తిగత జీవితం. ఏమిటనంటే నా పిల్లల జీవితం, నా జీవితం ఎలా అయిపోయింది, ఇటు చూసినా దరిద్రత, ఇటు చూస్తే రోగాలు, పలకరించేవాళ్ళు లేరు, ఎన్నెన్నో మాటలు అనుకుంటాం కదా. నా మట్టుకు నేనైనా మీ మట్టుకు మీరైనా మనసుకి సహజమేగా. కానీ చేలో పైరుంటే రైతన్న ఎంత సంబరపడతాడు? మీ కుటుంబంలో సంతోషం, సమాధానం, ఐక్యత, సమృద్ధి ఉంటే మీరెంత సంతోషపడతారు? ఆ పని నేను చేయలేను, ఆ పని డబ్బు చేయలేదు. నా దేవుడు నిన్ను సృష్టికర్త, నీ కన్నీళ్లను చూచినవాడు. నీవు వేదన పడుతూ అయ్యో నా చేను ఇలా అయిపోయింది అంటుంటే ఆయన అంటాడు, నేను వస్తాను, మెరుపులో మెరిపిస్తాను, నేను వస్తాను, వర్షం కురిపిస్తాను, మీ చేలో పైరు చూస్తారు, మీ నోటి నిండా నవ్వు చూస్తారు. అబ్బా, ఎంత చక్కని మాట అండి. ఆ కార్యాలు మీ జీవితంలో జరగాలని సేవకుడిగా కోరుకుంటున్నాను. ఇప్పటికే నిరాశ, ద్వేషం, ఒంటరితనం, కుమిలిపోవటం, చాలీ చాలని జీవితం అన్నీ అనుభవించి ఉండొచ్చు. కానీ చరిత్ర తిరగబడుతుంది. దేవుడు ఆ కార్యం చేయబోతున్నాడు. అదేమిటంటే నీ చేను మీద ఆయన కనుదృష్టి నిలిపాడు. ఒక కార్యం నీ చేలో జరగబోతుంది. నీ భవిష్యత్తు అద్భుతంగా మలుపు తిరగబోతుంది. ఆయన వైపు తిరుగు, ఆయనకు అప్పగించుకో. అయ్యా, నీ మెరుపులు, నీ ఉరుములు, నీ వర్షం నా చేను మీద పడని, నన్ను ఒక్కసారి కనికరించి కార్యం చేయవా అని మీరు అడిగి చూడండి. అద్భుతాలు మీరు చూడబోతున్నారు. అది ఎప్పటి నుంచే మీ జీవితంలో మొదలై ఫలభరితంగా మారునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు, కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నా ఎండిపోయినట్టుగా వేసారిన అనుభవాలలో దిగజారిపోయిన పరిస్థితులు, ఎవరు ఏ బాధలలో ఉన్నా మాకు తెలియకపోయినా నీ వెరిగినవాడు. ఏ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయు. ప్రతివాని చేలు ఎంత చక్కగా రాసావయ్యా, ప్రతివాని చేను కూడా నీ లెక్కలో ఉంది. అట్టి పరిస్థితిలో వర్షాన్ని కుమ్మరించండి. ఆ చేలో పైరు చూడగలగా, ఆ ఇంట్లో నవ్వు చూడగలగాలి, ఆ ఇంట్లో రక్షణ చూడాలి, ప్రార్థన జీవితం చూడాలి, పిల్లలకు భవిష్యత్తు చూడాలి, గిన్నె నిండే అనుభవాలు చూడగలగాలి. అట్టి బలమైన కార్యాలు, వ్యాపారమైన, వ్యవసాయమైన, ఉద్యోగమైన దాని ద్వారా ఆ కుటుంబం దీవించబడాలి. పిల్లలందరికీ చదువులు భాగ్యం, వివాహాలు, ఆ ఇంట్లో జరిగే శుభకార్యాలు జరిగించి మీరు మహిమ పొందండి. విడిన కాపురాలు చెదిరిన వారు సరిచేయబడాలి, కష్టాలు తొలగిపోవాలి, రక్షణ భాగ్యంతో నడిపించబడాలి. మేము అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా గొప్ప కార్యాలు చేసి మీరు మహిమ పొందాలని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.